ఈనాటి పాత్రికేయ మిత్రుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్నగారు, తండ్రి సమానుడు, మాజీ గద్వాల ఎమ్మెల్యే శ్రీ భరత్ సింహారెడ్డి అన్నగారు, అదేవిధంగా సభాధ్యక్షత వహించినటువంటి మన మక్తల్ నియోజకవర్గ కన్వీనర్ శ్రీ కర్ణస్వామి గారు, అదేవిధంగా మన రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ నాగురావు నామాజన్న గారు, మా సహచర మిత్రుడు ఊట్కూర్ మాజీ సర్పంచ్, నారాయణపేట్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి భాస్కర్ అన్న గారు, అదేవిధంగా మక్తల్ కాచువార్ ఎంపీటీసీ బాలరామన్న గారు, అదేవిధంగా మరికెల్ మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి సోదరుడు, అదేవిధంగా తిరుపతి రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, నరసింహారెడ్డి అన్న మా సహచర మిత్రుడు, పాత పార్టీలో తిరిగినటువంటి మా మిత్రుడు, అదేవిధంగా మరికెల్ నుంచి వచ్చినటువంటి నరసింహ గౌడన్న గారు, సీనియర్ బీజేపీ నాయకులు, అదేవిధంగా బ్రహ్మానంద రెడ్డి అన్న గారు, మన కుమార్లింగంపల్లి మాజీ సర్పంచ్, నాతో పాటు గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి సత్యం గారు, అదేవిధంగా ఇంకా మా నర్వ గ్రామము, నర్వ మండలము, మక్తల్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి మిత్రులు, అదేవిధంగా మన ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుడిసె వెంకటయ్య గారు, అదేవిధంగా అన్నలు, తమ్ములు, సోదరి మన సోదరులకు అందరికీ ఈరోజు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత నాలుగు నెలల క్రిందగా శాసనసభ ఎన్నికలలో భాగంగా ఆ రోజు నిర్ణయం తీసుకొని ఎంతోమంది కార్యకర్తలను అప్పటి అప్పుడు నేను పనిచేస్తున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం, అక్కడ దాదాపుగా నాలుగు నెలలుగా అవిశ్రాంతంగా పనిచేసి పార్టీలో గెలిపించినటువంటి కార్యకర్తలందరూ కూడా మాకెంతో సహకరించి పార్టీని గెలిపించి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ఎంతో కృషి చేసినటువంటి కార్యకర్తలు, అభిమానులు, సోదర సమానులు ఈరోజు ఎక్కడున్నా మీరందరూ బాగుండాలి, మీ అందరి సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్ళాలన్న తలంపుతో పనిచేస్తున్న తరంలో తరుణంలో గత వారం పది రోజులుగా మేము ఏదైతే శాసనసభ ఎన్నికల కంటే ముందు కార్యకర్తలు ఎవ్వరు పనిచేసినా వాళ్లకు సముచిత స్థానం ఇస్తామని చెప్పేసి అప్పటి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే గారి సమక్షంలోనే నర్వ మండలం కానివ్వండి, మేము ఎక్కడికి వెళ్ళినా ఊట్కూరు కానివ్వండి, అమరచింత ఆత్మకూరు మండలాలలో వెళ్ళినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల లోపల మనం ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటే, గెలిపించుకున్న తర్వాత ఎవరైతే ఈ గెలుపులో భాగంగా మీరు పనిచేస్తున్నారో మీకే అధికారాలు కానీ పదవులు కానీ పనులు కానీ ఇస్తామని చెప్పడము, దానికి అనుగుణంగానే ప్రతి ఒక్కరు వచ్చి కార్యకర్తలు జాయిన్ కావడము, పని చేయడము. ఇక్కడ నాలుగు వేల ఐదు వందల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉంటే పన్నెండు వేల ఐదు వందల మంది కార్యకర్తలుగా ఓట్లుగా చేసినటువంటి ఘనత నర్వ మండలంలో జరిగిందన్న. అట్లాంటి కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా కార్యకర్తలకు ఏ మాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా పనిచేసిన వాళ్ళను పక్కన పెట్టి అప్పుడు మాట్లాడిన మాటలు శాసనసభకు వెళ్తే చాలు మేము ఏదైనా సరే కార్యకర్తలకు పనిచేస్తామన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళు ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల లోపల శాసనసభకు పనిచేసినటువంటి కార్యకర్తలకు నాయకులకు ఎవ్వరికీ చెప్పకుండా ఈరోజు పెద్ద పెద్ద తలకాయలను తీసుకొచ్చి మళ్ళీ పార్టీలో జాయిన్ చేసుకొని ఎంపీగా గెలవాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. మీకు ఎంతవరకు ఉన్నా శాసనసభ గెలిచినాం, అసెంబ్లీకి వెళ్ళినాం, అసెంబ్లీ లోపల ముఖ్యమంత్రి అయ్యిండ్రు, ఆ పదవిని పెట్టుకొని కార్యకర్తలకు న్యాయం చేస్తారని మేము అనుకుంటే ఇప్పుడు మళ్ళీ అత్యుత్సాహంతోనే పార్లమెంటు కూడా గెలవాలి. మేము చెప్పినాం అప్పుడు కూడా ఖచ్చితంగా మేము అప్పుడు ఈ మండలం నుంచి ఉమ్మడి మండలం నుంచి మూడు వేల ఒక వంద యాభై ఓట్లు తీసుకొచ్చిన మెజార్టీగా ఇంకా ఆరు వేల నుంచి పదివేల వరకు తీసుకొస్తాం, మాకున్న గౌరవాన్ని ఇవ్వండి అని మేమంటే ఇవన్నీ పక్కన పెట్టి తుంగలో దొక్కి ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళని మేము తీసుకొస్తున్నామని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని పక్కన పెట్టి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మాతోన ఎలాంటి సమాచారం కూడా ఇవ్వకుండా వాళ్ళు తీసుకొచ్చి వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వంలో పదవులు ఇస్తాం, జిల్లాలో పదవులు ఇస్తాం, మండలాలు మొత్తం ఇన్ఛార్జీలుగా మీరుంటారని చెప్పేసి వాళ్ళకి చెప్పి లేనిపోని కళ్ళబొల్లి మాటలు వాళ్ళకి చెప్పి వాటిలో తీసుకొచ్చి మాకు ఒక గుదిబండగా తయారు చేయడం మాకు చాలా ఇబ్బందికరంగా ఉండి గత వారం పది రోజులుగా మనస్తాపానికి గురై వాస్తవంగా మేమైతే ఎమ్మెల్యేకు ఎంతో కష్టపడి పనిచేసినాం. కానీ ఎవ్వరు కూడా ముందుకొచ్చి మీకు కూడా సముచిత స్థానం కల్పిస్తాము అని కానీ, లేకుంటే ఇట్లాంటి వ్యక్తి వస్తే మీకేమన్నా ఇబ్బంది అవుతుందా, ఆయన వల్ల మీకేమన్నా కష్టం ఉంటుందని చెప్పేసి అడగకుండా పార్టీ నిర్ణయం తీసుకున్నది, అందుకని చెప్పేసి మేము తీసుకుంటాం అంటున్నారు. మరి పార్టీ కష్టపడిన వాళ్ళందరూ ఎక్కడ పోవాలి? ఈరోజు పార్టీ ఇట్లకెళ్ళి వచ్చింది మీకు. ఇంతకు ముందు ఉన్నటువంటి ఒక పీడికల మందితోనే వెళ్ళినామన్నా మన నర్వ మండలంలోనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోన ఇంతింతై వటుడింతై అనే చందంగా మేము వెళ్ళేసి దాదాపు పన్నెండు వేలు పదమూడు వేల ఓట్లు తీసుకొచ్చిన మాకు గౌరవం ఇవ్వకుండా ఆ రోజు అందరం కష్టపడ్డాం, ఎవరికి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మరి అట్లాంటి సందర్భంలో ఈ ఎలక్షన్ల లోపల మేము ఏ రకంగా పనిచేయాలి అంటే ఎవరైనా కానీ పార్టీకి పనిచేయాలి, అధికార పార్టీ ఉంది, దాన్ని ఎవ్వరు కూడా ఎదిరించి బయటికి పోరన్న ఒక ఉద్దేశ దురు దురుద్దేశంతో వేరే పార్టీ వాళ్ళు.